Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో కమ్మని పునుగులను ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ పునుగులను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రూపంలో కానీ ఈవినింగ్ స్నాక్స్ రూపంలో కానీ ఇచ్చారంటే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా అటుకులను నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు అటుకులను వేసి అటుకులు మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ని తీసేయండి. వాటర్ని తీసేసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి పది నిమిషాల వరకు పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత మూతను తీసి ఇలా మెత్తగా అయిన అటుకులను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో నానబెట్టిన అటుకులను వేసి, అలాగే అటుకులు తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు వరకు మైదా పిండి, అదే కప్పుతో ఒక కప్పు పెరుగు, అరకప్పు వాటర్ని వేసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని బౌల్లోకి తీసుకొని ఇలా బౌల్లోకి తీసుకున్న పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి అరగంట వరకు పక్కన పెట్టండి. పిండి ఇలా అరగంట పాటు చక్కగా నానిన తర్వాత సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఇంచు అల్లం ముక్క తరుగు, రౌండ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, సన్నగా కట్ చేసిన మూడు రెమ్మల కరివేపాకు తరుగు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పును వేసి పిండి ఆనియన్స్ కలిసేలా బాగా కలపండి. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వంట సోడా, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేసి వంట సోడా ఆయిల్ కలిసేలా పిండిని మరొకసారి కలిపి పిండి ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పొయ్యండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేతికి కొద్దిగా వాటర్ని అద్దుకుంటూ కలిపి పెట్టిన పిండిని చిన్న చిన్న పునుగుల్లా వేసుకోండి. ఇలా వేసుకున్న పునుగులను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి.
పునుగులను వేసేటప్పుడు ఆయిల్ హెవీ హీట్లో ఉన్నా లేదా పునుగులను ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసిన పునుగుల లోపల పిండి చక్కగా ఉడకకుండా అలాగే ఉండిపోతుంది. కాబట్టి పునుగులని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తేనే టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. పునుగులు ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న పునుగులను పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పునుగులను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.